దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చింది ఎవరు అంటే ఈ యొక్క పిఆర్ వెంకటస్వామి గారు. ఎవరంటున్నాం సార్? పిఆర్ వెంకటస్వామి గారు దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. సార్ ఎవరు తెచ్చింది సార్? పిఆర్ వెంకటస్వామి గారు దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చిండు అని చెప్తానా. మరి ఈ పుస్తక రూపంలోకి తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. మరి ఆయన రాసినటువంటి పుస్తకం ఏంది? Our struggle emancipation for emancipation అని చెప్పి ఒక పుస్తకాన్ని రాసిండు. పిఆర్ వెంకటస్వామి రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే, ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే చూడండి ఇక్కడ రాస్తున్నా. ఎవరు రాసినటువంటి పుస్తకం? పిఆర్ వెంకటస్వామి రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే our struggle our struggle for emancipation our struggle for emancipation అని చెప్పి ఒక పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నా. అవర్ స్ట్రగుల్ ఫర్ ఏ మంచిగా రాయి, ఇది సి ఈ యొక్క అవర్ స్ట్రగుల్ ఫర్ ఎమాన్సిపేషన్ అనే పుస్తకాన్ని ఎవరు రాసిరు అంటే మాదిరి భాగ్యారి సారీ ఈ యొక్క పిఆర్ వెంకటస్వామి గారు ఈ పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నాం. సార్ ఎవరు రాసిరు అంటున్నామండి? Our struggle for free emancipation అనే పుస్తకాన్ని రాసినటువంటి వ్యక్తి మాదిరి BhagyaReddy varma గారు అని చెప్తున్నాం. మరి ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ ఈ ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడిగా మనం ఎవరిని పేర్కొంటాము అంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని మూల పురుషుడు అని చెప్పి పిలుస్తున్నా. ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు ఎవరు అని నేను అడుగుతున్నా. ఆది హిందూ ఉద్యమానికి, ఆది హిందూ ఉద్యమం అంటే తెలంగాణ ప్రాంతంలో తలెత్తినటువంటి దళిత ఉద్యమాన్నే మనం ఏమంటాము అంటే ఆది హిందూ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నా. ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాం? రైట్, ఎనీ వన్ ఆన్సర్ చేయాలి, ఫాస్ట్గా చేయాలి, ఆగం చేయొద్దు. ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు ఎవరు అంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ. ఏం పేరంటున్నా? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఎవరిని? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని ఈ యొక్క ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు అని చెప్పి పిలుస్తున్నా. Yes or no? Yes.